ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈ పాల్గొన మాస పౌర్ణమి నాడు చేసే ఒక ఉత్కృష్టమైన అనుష్ఠానం ఇది. ఇది ఉదయం పౌర్ణమి గడియలు ఉండాలి. అంటే చతుర్దశ గడియల్లో మీరు ఉపవాసం అంటే రాత్రిపూట ఉపవాసం ఉండాలి. అంటే కేవలం రాత్రి మాత్రమే భోజనం చేసుకోకూడదు. ప్రాతకాలం అంటే 6 నుంచి 7 లోపల ఇది ఒక దాదాపు ఒక 20 నిమిషాలు, ఒక అరగంట వేసుకోండి, అంతకన్నా ఎక్కువ పట్టదు. సమర్థమైన వాళ్ళు చేసుకోండి. ఈ చెప్పబోయేటటువంటి పంచగవ్య యజ్ఞం ఇది హవనం అనుకోండి. నిత్యాగ్ని చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వారికి తెలుస్తుంది. మీ దగ్గరలో ఉండేటటువంటి పండితుల్ని లేదా మీ యొక్క పూజారుల్ని వాళ్ళు సంప్రదించండి. ఇది పంచగవ్య యజ్ఞం అంటారు దీన్ని. దీన్ని ఇప్పుడు చూడండి, మనం చనిపోయిన తర్వాత ఎముకలంటే అస్తులు గంగలోనూ యమునలోనూ కృష్ణ గోదావరి వారి వారికి సంబంధించినటువంటిది అనుకూలమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళి వాటిని మనం జలనిక్షిప్తం చేస్తుంటాం. ఎందుకని గంగలో మనం వేస్తాం. మనం గంగలో మనకు ఎముకలను వేయటం అంటే అస్థికను కలపటం ఉద్దేశం ఏంది? ఎన్ని రోజులు గంగలో ఉంటాయో అన్ని రోజులు వాళ్ళు స్వర్గంలో ఉంటారని అర్థం. ఇది ఒక నమ్మకం. కానీ మానవుడు చేసినటువంటి పాపాలు ఎక్కడుంటాయో తెలుసా? కొంతమంది శిరోజాలు అంటారు. కొన్ని ఎన్ని ఉంటాయండి శిరోజాల్లో? ఎన్ని ఉంటాయి చెప్పలేం. కానీ పాపం అనే మురికి ఎక్కడ దాగి ఉంటుంది అంటే అస్థికలు అంటే ఎముకల్లో ఉంటుంది. మూలుగు ఉంటుంది కదండి, మజ్జు అంటారు. అందులో అవి నిక్షిప్తమై ఉంటాయి. ఈ గోమయ అంటే ఈ పంచగవ్య హవనం చేత ఏమవుతుందంటే పూర్తిగా నీ యొక్క శరీరంలో ఈ జన్మాంతరం నువ్వు చేసిన దౌర్భాగ్య పనులు పాపములన్నీ కూడా ఆ ఎముకల్లో నిక్షిప్తమై ఉంటాయి. వాటిని ఆ క్షణమే కరిగింపజేసే శక్తి ఒక్క పంచగవ్యములు. పంచగవ్యములంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఒకటి గోక్షీరము, గోఘృతము, అలాగే గోదది, గోమూత్రము, గోమయం అంటే ఆవు పేడ. వీటిని ఎలా చేసుకోవాలి అనేది మనకు నేను మీకు చెప్తాను, మీరు అర్థం చేసుకోండి.
ఒక పాత్ర తీసుకోండి, ఒక పళ్ళెం, దాంట్లో బియ్యం పోయింది. బియ్యం పోసిన తర్వాత చిన్న కలిశాలు అమ్ముతారు మట్టి, వాటిని ఒక 6 కలిశాలు తీసుకోండి. తీసుకొని ఆ యొక్క బియ్యం పోసారు కదండి ప్లేట్లో, దాంట్లో మనకు షట్కోణం యంత్రం వేయండి. అంటే యంత్రం ఏంటో మీరు ఎదికే ఏం చేయబడలేదు, అలా ఒక పుల్ల తీసుకొని ఆ నక్షత్రం వేయండి. ఈ నక్షత్రంలో మొట్టమొదటిగా మీరు ఆ కోణాల్లో 5 కోణాలు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6 కోణాల్లో 6 పెడతలు పెడతారు. మధ్యలో ఒక పిడత పెడతారు. పెట్టిన తర్వాత ఈ యొక్క పంచగవ్యాలు ఉన్నాయి కదా, వీటిని అన్నింటిలో ఎంతో పొయ్యబల్లే సుమా. ఇక్కడ చూడండి, గోవు యొక్క గోమయం, దీన్ని కేవలం 40 మిల్లి అంటే కొద్దిగా ఆవు పేడ మీద నీళ్లు తల్లి ఒక గుడ్డలో పట్టుకొని పిండితే ఆ రసం వస్తుంది. దాన్ని 40 ml అన్నారు, అది దాన్ని తీసుకోండి. అలాగే గోఘృతం ఆవు నెయ్యి 120 ml, వాటిని ఆ పాత్రలో నింపండి. అలాగే గోదధి అంటే పెరుగు 200 మిల్లి తీసుకున్నారా. తర్వాత గోమూత్రము 40, గోమయం ఎంతని చెప్పాను, 40 అన్నాను కాదు, 80 గ్రాములు. ఇలా వేసి గోక్షీరాన్ని 160 మిల్లి. ఇది బాగా రాసుకోండి, వినండి ఈ వీడియోని బాగా. ఇవన్నీ సిద్ధం చేసుకున్నారు కదా. చేసుకున్న తర్వాత మరొక కలశం మిగిలిపోయింది కదా, దాంట్లో కుశోదకములు అంటే దర్భను బాగా తుంచి దాంట్లో పోసి ఆ నీళ్ళని దాంట్లో పోయింది, కుశోదకము అంటారు. ఇలా చేసుకున్న తర్వాత ఈ మధ్యలో పెట్టినటువంటి కలశం ముందు చూశారు, ఆ మధ్య కలశం ఏంది, ఖాళీ కలశం ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే గోమూత్రాన్ని మొట్టమొదటగా గోమూత్రాన్ని తీసుకొని గాయత్రి మంత్రం చెప్తూ ఆ మధ్య కలశంలో పోయాలి. అలాగే గోమయాన్ని తీసుకొని ఆ మంత్రం ఉంది, గంధద్వారం దురాదర్శే నిత్య పుష్టాంకరీషిణీం అనుందా, ఆ మంత్రంతో గోమయాన్ని వెయ్యాలి. గోక్షీరం ఉంది, ఆప్యాయంత సమేతుతే విశ్వతస్తోమ వృష్ణియం భవావాజస్య సంగతి అని ఉంది కదా, ఆ మంత్రం చెప్పి గోక్షీరం వెయ్యాలి. అలాగే గోధది ఉంది, పెరుగు, దీన్ని దధిక్రావణో జిష్ణోరస్వస్య వాజన అనే మంత్రం ఉంది, ఇది మీరు అభిషేకాలు వినుంటారు. ఆ మంత్రంతో గోదధిని దాంట్లో. ఇక గోఘృతం ఉంది, దీన్ని మనకు అభిషేకాలు వినిస్తారు. శుక్రమసి జ్యోతిరసి తేజో అధిదేవో నః సవితాత్ పునః త్వచ్చిత్రేణ పవిత్రేణ వసు సోర్ఘ్యస్యారశ్మిభిః అనే మంత్రంతో గోఘృతాన్ని వేస్తారు. వేసిన తర్వాత ఇక కుశోదకం ఉంది కదండి. దేవస్యత్వాం సవితుః ప్రసవేం అశ్వినోర్బాహుభ్యాం పుష్ణోహస్తాభ్యాం మాధదే అనే మంత్రంతో కుశోదకాన్ని కొద్దిగా వేసి 5 దర్భలు తీసుకొని దాని మధ్యలో ఉన్న కలిశాన్ని మథనం చేస్తారు. ఇంతవరకు బాగుంది. ఏమండి ఇవన్నీ మేము చేయగలుగుతామా అని అంటారు. అందుకే చెప్పాను మీ యొక్క పురోహితుల్ని ఈ స్క్రిప్ట్ ఉందనుకో, ఏది ఎలా చేయాలి ఎలా చేయాలని స్క్రిప్ట్ దాన్ని చూసి మీరు చేసేసుకోవచ్చు. అంత పెద్ద కఠినమైన మంత్రాలు అయితే నేను ఇక్కడ చెప్పటం, 5 మంత్రాలు. తర్వాత రావి ఆకులు ఉన్నాయి కదండి, రావి చెట్టు, అశ్వత్థ వృక్షం ఆకులు ఉంటాయి. వాటిని ముదురాకులను తీసుకొని ఏం చేస్తారంటే ఒక 5 ఆకులు తీసుకోండి, ఎన్నో కాదు, 5 ఆకులు. ఈ 5 ఆకులను తీసుకొని పంచాహుతులు అని అంటారు. దాన్ని మనం ఆకును మడవండి, ఇట్లా సమోసాలాగా మడస్తారు కదా, అలా మడిచి ఈ మధ్యలో కలిశం ఉంది కదండి, ఆ మధ్యలో కలిసిన మనం మిశ్రమ పంచగవ్య మిశ్రమాన్నంతా కూడా చేసుకున్నాం, దాంట్లో ముంచండి. అలా ముంచిన తర్వాత అగ్ని ప్రతిష్ఠ చేయండి, అగ్నిని ప్రతిష్ఠ చేయండి. ఆ అగ్ని ప్రతిష్ఠ మంత్రాలు అవి పెద్ద ఏం లేదు, గాయత్రి మంత్రం తెలుస్తుంటే అగ్నిని మీరు కర్పూరం వేసి వెలిగించిన తర్వాత ఈ యొక్క 5 ఆకులతో 5 విశేషమైన మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలను తీసుకొని ముంచి ఒక్కొక్క ఆహుతి అగ్నిలో వేయండి, చాలు. ఇక పూర్ణాహుతులు ఏమీ ఉండవు దీనికి. అయిపోయిన తర్వాత యజ్ఞశిష్టాశినస్సంతో ముశ్చంతే సర్వకిల్బిషై, గుర్తుందా ఈ శ్లోకం మీకు? భగవద్గీతలో వస్తుంది. యజ్ఞం చేయగా మిగిలినటువంటి విశేషాన్ని, యజ్ఞశేషాన్ని ఎవడు గ్రహిస్తాడో సమస్త పాపముల నుండి వాడు తరింపజేస్తాడు. గుర్తుందా? ఆ ప్రాసెస్ ఇది. ఇప్పుడేమవుతుంది? దాన్ని పంచగవ్యాధిష్టాన దేవతాభ్యో నమః నమస్కారం చేసుకొని ఆ యొక్క మిగిలినటువంటి ఆ గోమయ అంటే పూర్తిగా పంచగవ్యాలను మిశ్రమాన్ని ఎవడు నువ్వు తాగొచ్చు, పూర్తిగా ఒకరికి పూర్తిగా సరిపోతుంది, లేదా తాగలేని ఒక ఇద్దరు ముగ్గురు దాన్ని మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు వారందరినీ కూడా తాగొచ్చు. తాగినారా ఆ పాపం అంతటితో పూర్తిగా నశించిపోతుంది. దీనికి ఉదాహరణ చెప్పను నేను. ఇది నేను ఒక 2 సంవత్సరాల క్రితం ఇది చేస్తూ ఉన్నాను. నేను మా ఇంటి ప్రక్కన ఒక 55 ఏళ్ళు ఒక మహిళ ఉంది. ఆమెకి దాదాపు 10 సంవత్సరాల నుంచి నడుము నొప్పితో తీవ్రంగా బాధపడుతుంటే విజయ హాస్పిటల్ మెడ్రాస్ వాళ్ళు ఆమెకి ఆపరేషన్ డేట్ ఇచ్చినారు. ఇక తెల్లారితే ఆమె బయలుదేరాలి. ఇక్కడ నేను ఆ యజ్ఞం చేసుకుంటూ ఉన్నాను. ఆ తల్లి వచ్చింది అక్కడికి, స్వామి ఏమిటిదని. ఇది పలానా విషయాలు చెప్పినాను. ఆమె కూడా నాకు కూడా ఇవ్వండి స్వామి అని గ్రహించి, ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజు రాత్రి గడిచింది. తెల్లవారు లేచి వచ్చి నా కాళ్ళకు నమస్కారం చేసి, ఎందుకమ్మా అన్న. స్వామి 10 సంవత్సరాలైంది నేను నిద్రపోయాను, ఆ నొప్పి భరాయించలేక నేను నిద్రను పోలేకపోయేది, రాత్రి ఎలాంటి నిద్రపోయినా నాకే తెలీదు అని. నొప్పి అనేది లేదు. హాస్పిటల్కి తీసుకెళ్ళారు ఆమెని, ఎందుకంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చి ఉంటారు కదండి. వాళ్ళు మళ్ళీ అక్కడ టెస్ట్ చేస్తే ఆ ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య పూర్తిగా ఒక్క రాత్రిలోనే పూర్తిగా మాయమైంది. ఇది అతిశయోక్తి కాదు, అసత్యం కాదు, ఇది నా ప్రత్యక్ష అనుభవం. ఆ తర్వాత నేను ఈ ప్రాసెస్ చేసుకునేదానికి దేహం సహకరించలేదు, ఏదో ఈశ్వరేచ్ఛ, అది మన చేతిలో లేదు. అంతటి అద్భుత మహిమాన్వితమైనటువంటి మహాశక్తి ఈ పంచగవ్య హవనానికి ఉంది. కనుక మీకు తెలిసినటువంటి పండితులు ఉంటే వారిని సంప్రదించి ఈ వీడియో చూపించి ఎలా చేసుకోవాలి స్వామి, ఆ మంత్రాలు ఏమిటి అని నన్ను అడిగితే నేను మీకు వాట్సాప్లో ఈ మొత్తం ప్రాసెస్ రాసి ఇస్తాను. ఇది కానీ గుర్తుపెట్టుకోండి స్వామా, ఇది మాత్రము పౌర్ణమి రోజు అంటే చతుర్దశి రాత్రి మీరు ఉపవాసం ఉండి రాత్రి ఏం తినకూడదు. లేదు మాకు పౌర్ణమి కుదరదంటే మరి ఈ ద్వాదశి రూపంలో ఎప్పుడైనా సరే ఉదయం చెయ్యాలి అనుకున్నప్పుడు రాత్రిపూట మాత్రము భోజనం చేయకూడదు, ఖాళీ కడుపు ఉండాలి, ఎంటీ స్టమక్. ఇది చేసిన గ్రహించారా రోగాలు నశించిపోతాయి, అలాగే పాపాలు నశించిపోతాయి, పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది. అంత గొప్పదండి ఈ యొక్క పంచగవ్య హవనం అనేది. కనుక దీని అందరూ తెలుసుకొని దీనికి సంబంధించినటువంటి మంత్రాలు ఎలా కావాలి, ఏం చేయాలని తెలుసుకున్నటువంటి వారు 9966690246 కాల్ చేయండి, మీకు అందిస్తాను వాట్సాప్ ద్వారా. మీకు ఇంత పాపాన్ని తొలగిస్తున్నారంటే గురుదక్షిణ ఎవరు ఇవ్వాలి కదా. అయ్యో మేము ఇవ్వలేము స్వామి, పర్వాలేదు, మీరు చేసుకొని మీరు తరిస్తే అంతకన్నా నాకు సంతోషమే లేదు. తప్పకుండా మీకు నేను ఆ స్క్రిప్ట్ అంతా రాసుకుని ఈరోజు మాత్రం చూసిన వాళ్ళు ఫోన్ చేయవాకండి, ఎందుకంటే అది రాసి మీకు నేను అందించాలి కనుక ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి మీరు నాకు ఫోన్ చేయండి, నేను దాన్ని సిద్ధం చేసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఫోన్ నంబర్ రాసుకోండి, 9966690246 కాల్ చేసి అందరూ కూడా ఈ పంచగవ్య హవనాన్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఇది చెప్పాను కదా మొత్తం అంతా.
కనుక ఏముందండి, ఒక ప్లేటు, దాంట్లో ఒక స్టార్ వేయటం, 6 కలిశాలు పెట్టుకోవటం, మధ్యలో ఒక కలిశం పెట్టుకోవటం, ఈ చెప్పిన ద్రవ్యాలను వాటి అన్నింటిలో పోయటం, ఒక్కొక్క కుండ తీసుకోవటం, ఒక్కొక్క మంత్రం చదవటం, ఆ మధ్య కలిశంలో పోయటం, అంతా పోసిన తర్వాత పంచదర్భలతో దాన్ని చిలకటం, మామూలుగా అశ్వత్థ వృక్షం ఆకులు ఏమిటి, రాగి ఆకులు తీసుకోవటం, 5 ఆకులు తీసుకోవటం, 5 సిద్ధం చేసుకోవటం, ఆ పంచగవ్య పాత్రకు పంచపూజ చేయటం, పంచపూజ చేసిన తర్వాత దానికి నమస్కారం చేసుకున్నామా, అగ్ని ప్రతిష్ఠ చేసినామా, అగ్ని ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఈ 5 ఆకులు ఒక్కొక్క ఆకును ముంచటం, ఒక్కొక్క మంత్రం చదవటం, అగ్నికి వేసి నమస్కారం చేసుకుని ప్రదక్షిణ చేసి ఆ మిగిలినటువంటి పంచగవ్యాలను ఆరగించటం, అమృతంగా భావించి ఆరగించటం. అమృతం తాగితే ఏమవుతుందండి అందరికీ తెలుసు. కనుక ఇలా చేసి మీరందరూ తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.